న్యాయ మిత్రులందరికీ కూడా
రాబోయే స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బార్ కౌన్సిల్ సభ్యునిగా పోటీ చేయనున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి చెందిన సీనియర్ న్యాయవాది దాసరి కరివర్ధ విజయప్రకాశ్రావు తెలిపారు. మంగళవారం DKV ప్రకాష్ తాడేపల్లిగూడెంలోని బార్ అసోసియేషన్ కార్యాలయం ముందు AV9TVతో మాట్లాడారు.
న్యాయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మరి న్యాయవాది మిత్రులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు దాకా ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో నేను జరగబోయే బార్ కౌన్సిల్ పోటీ చేస్తున్నాను. నా పేరు DKV ప్రకాష్, భీమవరం బార్ అసోసియేషను. ఈ యొక్క ప్రచారంలో ఈరోజు తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ మిత్రులతో మాట్లాడి మరి నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా వారిని అభ్యర్థించడం జరుగుతుంది. వారు పూర్తి మద్దతు నాకు తెలియజేస్తున్నారు. రేపు ఎన్నికల్లో, బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నాకు మీరందరూ కూడా ఓటు వేసి, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ విజయం చేకూర్చవలసిందిగా, ఈ యొక్క న్యాయవాది మిత్రుల యొక్క సమస్యల్ని బార్ కౌన్సిల్లో మేము వాటిని పరిష్కరించడానికి సర్వశక్తులా కృషి చేస్తాము. మరి రాబోయే ఈ యొక్క బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఇంకా ప్రణాళికాబద్ధంగా మేము చేయవలసిన పనులన్నింటిలో అన్నీ కూడా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం. ఆ విధంగా మీరు ఎప్పుడు కూడా ఫుల్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్, మరి ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్కి న్యాయం జరగాలన్న ఆలోచనలో కూడా మేము ఆలోచన చేస్తున్నాం. న్యాయవాద మిత్రులందరికీ కూడా మరి జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నాకు మొదట ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క ప్రచారంలో ఈరోజు తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ మిత్రులతో మాట్లాడి మరి నాకు
ప్రకాష్ పలువురు న్యాయవాదులను కలిసి తనకు మద్దతు ఇవ్వాలని, జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ఆయన అభ్యర్థించారు. ప్రకాష్ వెంట న్యాయవాదులు కండవల్లి మణిరాజు తదితరులు ఉన్నారు. AV9TV news, Tadepalligudem.